హాయ్ అందరికీ. 4 days, almost 1 week అయిపోయింది నా బైక్ పోయి. సో సర్చింగ్ ఎంత చేసినా ఎటువంటి క్లూ అనేది దొరకలేదు. సో ఇంకా సరే, మేము ఈ లోపు ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి నేను ఒక బైక్ ఫైనాన్స్లో బైక్ తీసుకున్నాను. సో ఆ బైక్ ప్రస్తుతానికి ఫైనాన్స్లో తీసుకున్నాను, ఎంతో కొంత అమౌంట్ కట్టి తెచ్చుకున్నాను. సో ఒకటి ఖచ్చితంగా దొరికితే చాలా హ్యాపీ, లేదంటే ఇంకా దాన్ని వదులుకోవడం తప్ప ఇంకా చేసేదేం లేదు. కానీ ఖచ్చితంగా దొరుకుద్దేమో అని ఆశపడుతున్నా నేను, ఎందుకంటే దొరికే అవకాశం ఉందనుకుంటున్నా ఇంకా. ఎందుకంటే ఇంకా ఆల్రెడీ పోలీసులు ఇంకా సర్చింగ్లో ఉన్నారు. ప్రస్తుతానికి నాకు ఇబ్బంది అవుతుంది, గమ్మునే ట్రాన్స్పోర్ట్ గట్రా ఎక్కడికైనా వెళ్ళాలని అయినా చేయాలన్నా నాకు ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను ప్రస్తుతానికి టెంపరీగా బండి తీసుకున్నాను. ఒకలాగా లేదు, దొరకలేదు, ఇంకా వేరే ఆప్షన్ లేదనుకుంటే అదే కంటిన్యూ అవుతాను, లేదంటే దొరికితే కనుక నా బైక్ నేను తీసేసుకుంటాను. సో కాబట్టి దొరకాలి, అటు దొరికితే కనుక ఖచ్చితంగా సివియర్ పనిష్మెంట్ ఉంటుంది. నిజంగా ఎవడైతే తీసాడో వాడికి ఖచ్చితంగా వదిలిపెట్టను నేను. ఎందుకంటే 7 సంవత్సరాల నుంచి ఎంతో ఇష్టంగా చూసుకున్న బండి అది, దాన్ని అట్లా చేసాడు. సో నేను మీకు ఈ తర్వాత ఏం అప్డేట్ ఇవ్వలేదు, ఏం జరిగింది ఏంటని చాలా మంది అడిగారు, తెలిసిన వాళ్ళందరూ కూడా అడిగారు. సో మీకు చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ప్రస్తుతానికైతే పర్వాలేదు, కానీ బండి దొరుకుద్దని ఆశిస్తున్నాను, ఇంకా హోప్ ఉంది.